యూసుఫ్గూడ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఆధ్వర్యంలో మెగా ఎంఎస్ఎం అవుట్లెట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పంజాబ్ నేషనల్ బ్యాంక్ భారతదేశ ఆర్థిక బలానికి ఎంఎస్ఎంఈలు పునాది అని వారు విశ్వసిస్తున్నామని తెలిపారు. తమ సమగ్రమైన రాయితీ ఆధారిత క్రెడిట్ పరిష్కారాలు ఎంఎస్ఎంఈలను ప్రత్యేక దృష్టితో శక్తివంతం చేయడానికి రూపొందించబడ్డాయని పేర్కొన్నారు. ప్రతి అవసరానికి అనుగుణంగా క్రెడిట్ ఎంఎస్ఎంఈ రుణ పరిష్కారాలు, పిఎన్బి గ్రోత్ ప్లస్ వ్యాపారాలకు సులభమైన క్రెడిట్ ఉంటుందని తెలిపారు.
ఆల్ నమస్కారం అందరికీ. సో నేను ఆ, పంజాబ్ national bank general manager from head office. ఈ పర్టికులర్గా ఈరోజు ప్రోగ్రాం గురించి కొన్ని విషయాలు మీ అందరికీ షేర్ చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ మీట్ చేయడం జరిగింది. ఈరోజు పంజాబ్ నేషనల్ బ్యాంక్ టోటల్ ఎంటైర్ ఇండియాలో వన్ థర్టీ ప్లస్ సెంటర్స్లో ఈ మెగా ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. వేరియస్ లొకేషన్స్లో, వేరియస్ ప్లేసెస్లో అండ్ వేరియస్ క్లస్టర్స్లో కూడా. దీని తాలూకా మెయిన్ ఉద్దేశం ఏమిటంటే, పంజాబ్ నేషనల్ బ్యాంకు ఎంఎస్ఎంఈ కస్టమర్స్ తాలూకా వాళ్ళ తాలూకా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ని ఫస్ట్ అండర్స్టాండ్ చేసుకొని కస్టమర్ ఫ్రెండ్లీ స్కీమ్స్ని ఇంట్రడ్యూస్ చేయడానికి ఒక ఉద్దేశం అయితే, ఏదైతే ఆల్రెడీ కొత్త ప్రపోజల్స్ మన బ్యాంకులో ఎవరైతే ప్రపోజల్స్ సబ్మిట్ చేశారో వాళ్ళకి త్వరితగతిన మనకి శాంక్షన్స్ ఇప్పించి తొ- తొందరగా డిస్బర్స్మెంట్ చేయాలనే ఉద్దేశంతో కస్టమర్స్ అందరినీ కస్టమర్స్ అందరినీ కలిసి వాళ్ళతో ఫీడ్బ్యాక్ తీసుకొని, ఇక్కడ చాలామంది కస్టమర్స్ వాళ్ళ తాలూకా బిజినెస్ టైంలో కూడా వచ్చి వాళ్ళ తాలూకా ఫీడ్బ్యాక్ ఏదైతే ఎక్కడెక్కడ మా తా- మన బ్యాంకులో ఏవైతే చేంజెస్ చేయాలో వాటి గురించి డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా కొత్తగా శాంక్షన్ అయిన ట్వంటీ ప్లస్ కస్టమర్స్కి శాంక్షన్ లెటర్స్ ప్లస్ చెక్స్ కూడా ఇవ్వడం జరిగింది ఈ ప్రోగ్రామ్ ద్వారా. సో పంజాబ్ నేషనల్ బ్యాంక్ గురించి రెండు మాటలు చెప్దామనే ఉద్దేశంతో, ఇది second largest public sector bank. State bank of India తర్వాత మన bank second largest public sector bank. More than ten thousand plus branches ఉన్నాయి మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో. మా తదుపరి ప్రోగ్రాంలో మేము స్వ- మా- మొత్తానికి మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో మ్యాక్సిమం బ్రాంచెస్ నెట్వర్క్స్ని ఓపెన్ చేద్దాం ఉద్దేశంతో అందరినీ కలిసి, అందరి అసోసియేషన్స్ మెంబర్స్ కలిసి, అందరి కస్టమర్స్ని కలిసి, ఇక్కడ ఉన్న పెద్ద హై నెట్వర్త్ కస్టమర్స్ కూడా మేము ఇండివిజువల్గా మా పంజాబ్ national bank zonal office team, circle office team, branches కూడా డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి వాళ్ళ తాలూకా ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో అవి వాళ్ళకి త్వరితగతిన అందచేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్స్ జ- జరపడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ ద్వారా పంజాబ్ నేషనల్ బ్యాంక్ అందరికీ చేరువలో, అందరి కస్టమర్స్కి చేరువలో ఉండడానికి ట్రై చేస్తున్నాం. పర్టికులర్గా రిటైల్, ఎంఎస్ఎంఈ, అగ్రి, ఇవి మా బ్యాంక్ తాలూకా ఫోకస్ ఏరియా ఫైనాన్సింగ్. సో వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తాము. మీరు ఈ తాలూకా ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో మా బ్యాంక్ ద్వారా యూటిలైజ్ చేసుకోమని చెప్పేసి ఈ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం, నమస్తే.
సార్, ఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనేది ఎంఎస్ఎంఈది ఫస్ట్ టైమా సార్ ఇది? గతంలో కూడా కండక్ట్ చేసి
ఈ ఈ గతంలో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అవుట్ రీచ్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. కానీ దీని తాలూకా ఈ ప్రోగ్రామ్ ఫ్రీక్వెన్సీని ఈ ఫైనాన్షియల్ ఇయర్ చాలా తో- అంటే ఎక్కువగా ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ అవుతున్నాయి. ఇంత ముందు త్రీ మంత్స్కి ఒకసారి కండక్ట్ అయ్యేది. ఇప్పుడు ఎవ్రీ మంత్ కూడా అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం.
Thank you అండి.
Thank you.